గడువు ముగుస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ వేతన సంఘం ఏర్పాటులో జాప్యం చేస్తోందని రైల్వే ఉద్యోగులు నిరసన తెలిపారు. రైల్వే మజ్దూర్ యూనియన్ పిలుపు మేరకు శుక్రవారం ఉదయం ఏఐఆర్ఎఫ్ ఆధ్వర్యంలో రాయదుర్గం రైల్వే స్టేషన్ వద్ద ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నేతలు జనార్దన్, శంకర్ నాయక్ తదితరులు మాట్లాడుతూ 2026 జనవరి 1 నాటికి కొత్త వేతన సంఘం అమల్లోకి రావాల్సి ఉందన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం వేతన సంఘం నియామకంలో మీనమేషాలు లెక్కిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్రం స్పందించి ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరారు. లేదంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందని హెచ్చరించారు.
ನೇಮಕಾತಿ ಮಾಡಲು ವಿಳಂಬ ಧೋರಣೆ ತೋರುತ್ತಿರುವ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರಕ್ಕೆ, ಎಂಟನೆಯ ವೇತನ ಆಯೋಗದ ಸದಸ್ಯರನ್ನು ನೇಮಕ ಮಾಡದೆ ವಿಳಂಬ ಮಾಡುತ್ತಿರುವ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರಕ್ಕೆ, ಎಂಟನೆಯ ವೇತನ ಆಯೋಗವನ್ನು ರಚನೆ ಮಾಡದೆ ವಿಳಂಬ ಧೋರಣೆ ಅಥವಾ ನಿರ್ಲಕ್ಷ್ಯ ತೋರುತ್ತಿರುವ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರಕ್ಕೆ. All India Railway Federation, South Western Railway Mazdoor Union, Comrade D'Cruz ji, Comrade Jenny D'Cruz ji, Comrade Raghavendra sir ji, Comrade Shivaprakash sir ji, Comrade Nagendran sir ji, Comrade Venkatesh sir ji. All India Railway Federation, South Western Railway Mazdoor Union, South Western Railway Mazdoor Union.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.